ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా దేవుని వాక్య ధ్యానం కొరకై, మన బైబిల్ వాక్య ధ్యానం కొరకై మరి మనం అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక, తిమోతి రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదిహేను వచనం చదువుతామండి. రెండవ అధ్యాయం పదిహేను వచనం. దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకుంటూ జాగ్రత్త పడుము. కాబట్టి ఇక్కడ ఒక జాగ్రత్త చెప్తుంటున్నాడు అపోస్తలుడైన పౌలు తిమోతికి ఒక హెచ్చరిక, ఒక జాగ్రత్త ఏంటంటే దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను. కాబట్టి దేవుని ఎదుట నీవు యోగ్యునిగా ఉండాలా, సిగ్గుపడనక్కర్లేని అంటే నీ యొక్క పరిచర్య, నీ యొక్క ప్రవర్తన, నీ యొక్క ఉపదేశము మరి ఇది ఏ విధంగానూ సిగ్గుపడినటువంటిదిగా ఉండకుండా యోగ్యమైనదిగా ఉండాలని. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనకు కూడా హెచ్చరిక ఏంటంటే ఆయన వాక్యాన్ని బోధించే మనకు, ఆయన పరిచర్య చేసే మనకు, ఆయన యొక్క మరి దేవుని రాజ్య నిమిత్తమై మనము సువార్తలు పరిచయం చేసే మనకు, మనకు జీవితాలు ఎట్లా ఉండాలంటే దేవునికి యోగ్యముగా కదా, మన పనులు యోగ్యమైన పనులుగాను సిగ్గుపడనక్కర్లేని పనులుగా ఉండాలంటున్నాడు. సిగ్గుపడనక్కర్లేని పనులుగా ఉండాలి. ఎందుకంటే దేవుడు మహిమగల దేవుడు, మారని దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు. కాబట్టి మన పనులు కూడా అదే విధంగా మన పరిచర్య కూడా ఉండాలి. అందుకొరకే యాకోబు కూడా ఏమంటాడంటే, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ, మీరు వినువారు మాత్రమే మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండి వాక్య ప్రకారం ప్రవర్తించువారై ఉండుడి. కాబట్టి వినువారు మాత్రమే అయి ఉండకుండా వాక్య ప్రకారం ప్రవర్తించే వాళ్ళంగా ఉండాలి. అంతేకాకుండా ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారం ప్రవర్తించుకునేవాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొని మనుషుని పోలి ఉన్నాడు. వాడు తను చూచుకుని అవతలికి పోయి తను ఎట్టివాడో వెంటనే మర్చిపోను. అది కాబట్టి వాక్యం విని మరి అనేక కార్యాలు మనం ఆలోచన చేసుకుని అర్థం చేసుకుంటే మాత్రమే చాలదు, దాని ప్రకారము నడుచుకునే విధంగా. కాబట్టి వాక్య ప్రకారము నడుచుకునుట అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి కార్యముగా మనం చూస్తున్నాం. అందుకే పేతురు ఏమంటాడంటే, పేతురు రాసేటప్పుడు మొదటి పేతురు మరి మూడో అధ్యాయం పదిహేను వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ, మూడో అధ్యాయం పదిహేను వచనంలో చెప్తున్నాడు, చూడండి, నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణ గూర్చి మిమ్మల్ని హేతు అడుగు ప్రతివానికి సాత్వికముతోనూ భయముతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండుడి. కాబట్టి మనల్ని మన గురించి ఎవరైనా ఎందుకయ్యా మీరు యేసుప్రభుని నమ్మింటున్నారు, ఎందుకు యేసుప్రభుని గురించి మీరు మరి ప్రసంగిస్తుంటున్నారు, ఎందుకు ప్రచారం చేస్తున్నారు అని చెప్పినప్పుడు దానికి కారణం సరైన హేతు చెప్పగలిగే వాళ్ళం కూడా మనం ఉండాలి. ఎందుకంటే మంచి మనస్సాక్షి, నిర్మలమైన మనస్సాక్షి కలిగి మన రక్షణకు, మన నిరీక్షణకు హేతువు కారణం ఏంటి అనేటువంటిది మనం చెప్పగలిగే వాళ్ళం ఉండాల. ఆ విధంగా క్రీస్తును మన హృదయంలో కలిగి ఉన్నట్లయితే మన అటువంటి యొక్క కార్యములో మనం సాక్ష్యంగా ఉండగలము అనేటువంటి కార్యాన్ని చెప్తున్నాడు. అదే కొలొస్సయులకు రాసిన పత్రిక, కొలొస్సయులకు రాసిన పత్రికలో ఏమంటాడు అపోస్తలుల పౌలు రాస్తూ మూడో అధ్యాయము పదహారో ఎస్ మూడో అధ్యాయము పదహారో వచనం అండి. కొలొస్సయులకు మూడో అధ్యాయము పదహారో వచనంలో ఏం చెప్తున్నాడంటే చూడండి, రైట్, సంగీతముతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యముతోనూ ఒకని ఒకడు బోధించు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములో దేవుని గురించి గానము చేయుచు సమస్త విధమైన జ్ఞానముతో క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింప. అది ప్రాముఖ్యమే. కాబట్టి క్రీస్తు యొక్క వాక్యం మనలో సమృద్ధిగా ఉండాల. ఆయన వాక్యములు మనం బలపరచబడాల. మన వాక్యములు మనము ఆశీర్వదించబడాల. లోతైన కార్యాలు ఆత్మ ద్వారా మర్మాలు మనము ఎరిగే వాళ్ళం ఉండాల. కాబట్టి మరి అటువంటి విధంగా మనం ఎరిగిన వారం ఉన్నట్లయితే మరి మన యొక్క జీవితంలో ఆయన కొరకు ఎట్లాగా ఖచ్చితంగా మనం నడుచుకోవాలనే విషయాన్ని మనకు బయలుపరిచేవాడు ఉంటున్నాడు. అదే మరి మొదటి తిమోతి నాలుగో అధ్యాయములు కూడాను, మొదటి తిమోతి నాలుగో అధ్యాయము మరి పదమూడు పద్నాలుగు పదహారు వచనాల్లో చూసినట్లయితే ఏమంటాడు ఇక్కడ చూస్తున్నాము, పదమూడో వచనం, రైట్, నేను వచ్చు వరకు అంటే అపొస్తలుల పౌలు హెచ్చరిక చేస్తున్నాడు. నేను వచ్చు వరకు చదువుటయందును హెచ్చరించుటయందును బోధించుటయందును జాగ్రత్తగా ఉండవు. కాబట్టి బోధించుటందు హెచ్చరించుట, కాబట్టి బోధించుట మాత్రమే చాలదు, హెచ్చరించాల, ఖండించాల కొన్నిసార్లు. ఎందుకంటే మరి దేవుని వాక్యము మరి మనల్ని కరెక్ట్ చేసేదిగా ఉంటున్నది, అంటే సరిదిద్దేదిగా ఉంటున్నది. మనం అక్రమం నుంచో అనీతిలో నుంచో వెళ్ళేటప్పుడు మరి కొన్నిసార్లు ఖండించవలసిన విషయాలు ఉంటున్నవి. కాబట్టి దేవుని వాక్యం ఎప్పుడు మనం దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు మనకు మేలు చేస్తాడు అనేటి కార్యమే కాదు. మనం తప్పు మార్గం వెళ్తే దేవుడు శిక్షిస్తాడు, దండిస్తాడు అనేటి కార్యాన్ని కూడా చెప్పాలి. అప్పుడే అది సంపూర్ణమైన వాక్యంగా ఉంటుంది అనేటువంటి కార్యాన్ని చూస్తున్నాం. కాబట్టి ఈ యొక్క వాక్యం ఎట్లా ఉంది అనే దాని గురించి మనం చదివేటప్పుడు దాని అంతర్యము మనం ఎరగాల. చూడండి, ఉదాహరణకు ఒక మాట చెప్తుంటున్నాను. ఏంటంటే అపోస్తల కార్యం పదిహేడో అధ్యాయంలో ఒక మాట చూస్తున్నాం ఒక ఉదాహరణంగా. పదిహేడో వచ్చి పదహారో వచనంలో, రైట్, పదిహేడు పదకొండు. వీరు అంటే ఎవరు? బెరయలో ఉండేటువంటి యూదులు తెస్సలోనికైలో ఉన్న వారి కంటే గనులు గనుక ఆసక్తితో వాక్యం అంగీకరించి పౌలును సీలను చెప్పిన సంగతులు అలా ఉన్నవో లేవో అని ప్రతిదినము లేఖనములు పరిశోధించవచ్చిరి. కాబట్టి లేఖములు లేఖనములను పరిశోధించుట అనేటువంటిది ప్రాముఖ్యమైన కార్యం. లేఖనను పరిశోధిస్తే అది మన యొక్క జీవితాలను పరిశోధించుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఏదో ఇక్కడ తెస్సలోనికలో ఉండే ఉండే ఉండేటువంటి విశ్వాసుల కంటే బెరయాలో ఉండే విశ్వాసులు మేలు అంటున్నాడు. ఎందుకంటే వారు వాక్యం విని పౌలు శీల చెప్పింది అట్లా ఉందా లేదా అని మరొకసారి దాన్ని ధ్యానించేవారు ఉంటారు. కాబట్టి ధ్యానించుట వాక్యం అన్నట్టు చాలా ప్రాముఖ్యం. దాని ద్వారా మనకు ఏమి కలుగుతుందంటే ఏమంటాడు రెండో పేతురు మొదటి అధ్యాయంలో ఐదో వచనం నుంచి ఏం జరుగుతున్నాయి ఇక్కడ? ఈ హేతు చేత మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమందు దయను ఇవి మీకు కలిగి విస్తరించినడలా. కాబట్టి ఇన్ని విషయాలు మనకు దేవుని వాక్య ధ్యానము ద్వారా మనకు బయలుపరచబడతాయి. కాబట్టి మనం ఏం చేయాలంటున్నాడు? విశ్వాసం మాత్రమే కాదు, విశ్వాసము, సద్గుణము, జ్ఞానము, ఆశా నిగ్రహము, సహనము, భక్తి, సహోదర ప్రేమ, ఇవన్నిటినీ కలిగి మనము దేవుని క్రీస్తు ప్రేమను నందు అమర్చుకుని ఉండవలసిన వారుగా ఉంటున్నాము అనేటువంటి కార్యాన్ని. కాబట్టే మరి మనం ఒక ప్రత్యేకమైన జీవితం జీవించవలసిన వారుగా ఉంటున్నాము. చూడండి, ఆ రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనంలో, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమైన అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమును పరీక్షించి తెలుసుకున్నటం వలన మారు మనసు, మీ మనస్సు మారి నూతనమవటంలో రూపాంతరం పొందుదురు. కాబట్టి మనస్సు మారి రూపాంతరం. కాబట్టి మన యొక్క మనస్సు రూపాంతరం అంటే కొంచెం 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 మార్పు చెందాలి. ఎప్పుడు మనం దేవునికి సమీపంగా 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 వచ్చినప్పుడు ఆయన ఆత్మ ద్వారా మనం ఏం చేస్తాము? పరిపక్వపరచబడతాము ఆత్మీయంగా. సరే, అది రూపాంతరం పొందబడుట అనేటువంటి కార్యాన్ని ఇక్కడ చెప్తున్నాడు అన్నమాట. కాబట్టి మరి అటువంటి విధమైనటువంటి సేవ, అటువంటి విధంగా రూపాంతరం పొందినటువంటి, మరి లోక మర్యాదను అనుసరించకుండా ఉండేటువంటి సేవ మరి దేవునికి ఇష్టమైన సేవ అంటాడు కదా. చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం గమనిస్తున్నాము ప పన్నెండవ అధ్యాయము, ఎస్ ఇరవై ఎనిమిదో వచనం, అందువలన మనం నిశ్చలమైన రాజ్యం పొంది దైవ కృపను కలిగి ఉండము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము. దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము అంటున్నాడు. కాబట్టి దేవునికి ఇష్టమైన సేవ అనేటిది. కాబట్టి ఎట్లా ఉండాలంటే మనము మరి ప్రతి విషయంలో కూడా మనల్ని మనం యుక్తమైన వారుగా కనపరుచుకున్నట్లు మరి మన యొక్క మరి జీవితంలో జాగ్రత్తగా ఉండవలసి వారు ఆ విధంగా ఉన్నట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదం మనకు వస్తుంది. కాబట్టి మరి యోగ్యులుగాను సిగ్గుపడలెక్కలేని వారు ఉండాలి. ఆయన వచ్చినప్పుడు చూసినట్లయితే ప్రభువా అన్ని కూడా నీ చిత్తానుసారంగా నేను చేసి ఉంటున్నానని మరి ధైర్యంతో మనం చెప్పగలిగినట్లయితే అప్పుడు ఆయన మనకు మెప్పు, మనకు ఆశీర్వాదం మనకు.